ప్రముఖ తమిళ స్టార్ హీరో, టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్న హీరో సూర్య వైఫ్, ఒకప్పటి టాలీవుడ్ ఇండస్ట్రీ స్టార్ హీరోయిన్ అయిన జ్యోతికపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తమిళనాడు రాష్ట్రంలో చెన్నై మహానగరంలో మక్కల్ కట్టి నేతలు పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. అసలు ముచ్చటకు వస్తే, ప్రముఖ దర్శకుడు బాలా తీసిన నాచియార్ సినిమాలో Jyothika ప్రముఖ పాత్రలో నటించింది. ఈ మూవీలో వచ్చే కొన్ని సంభాషణలపై ఆది నుండి పెను వివాదం చెలరేగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దీంతో ఈ మూవీకి సంబంధించిన కొన్ని సన్నివేశాల్లోని మాటలను బీప్ చేస్తూ మూవీ ఈ శుక్రవారం విడుదలైంది. ఈ మూవీలో మాకు ఆలయాలైన చెత్తకుప్పలైన ఒకటే అనే డైలాగ్పై హిందూ మక్కల్ కట్టి నేతలు మండిపడ్డారు. దీంతో హిందూ మనోభావాలను దెబ్బతీశారంటూ హీరోయిన్ జ్యోతికపై కేసు నమోదు చేశారు. విషయం తెలుసుకున్న సూర్య కంగారులో ఉన్నట్టు సమాచారం. చూడాలి మరి ఇది ఎంతవరకు దారితీస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతికపై కేసు కొట్టివేయాలని మీరు కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.